చందనవన దానం-వ్యక్తిత్వ వికాస కథలు. ఒకానొకప్పుడు ఒక రాజు పల్లకీలో వెళ్తున్నాడు. వెళుతున్న ఆ దారిలో అతడు ఒక వృద్ధుని చూశాడు. ఆ వృద్ధుడు మూట ముల్లే అతి కష్టం మీద మోసుకుంటూ అడుగులు తడబడుతూ ఉండగా నడిచిపోతున్నాడు. అంతటి వృద్ధుడు అంత కష్టపడుతూ ఉండడం చూసి రాజు హృదయం ద్రవించిపోయింది. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు రప్పించి కారుణ్యం ఉట్టిపడే స్వరంలో, మీకు ఎందుకు ఈ దుస్థితి అని అడిగాడు. అందుకే ఆ ముసలివాడు, రాజా, ఏం చెప్పమంటారు, ఇది బొగ్గుల మూట. నేను నిత్యం చెట్లు కొట్టి కట్టెలను బొగ్గులుగా మార్చి విక్రయిస్తే గాని నాకు జీవనం గడవదు అని జవాబిచ్చాడు. ఈ మాటలు వినగానే సానుకూలంగా స్పందిస్తూ రాజు ఆ వృద్ధుడితో, ఇకపై మీరు ఇలా కష్టపడనక్కర్లేదు. ఈ పక్కనే నాకు ఒక చందనవనం ఉంది. ఆ వనాన్ని మీరు సొంతం చేసుకోండి అని చెప్పి ఆ చందనవనాన్ని వృద్ధుని పేర అప్పటికప్పుడే నమోదు చేయించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ రాజు మళ్ళీ ఒకరోజు అదే దారిలో పల్లకీలో వెళ్తున్నాడు. అప్పుడు అదే వృద్ధుడు మునుపటిలాగానే మూటలు భారంగా మోసుకుంటూ పోవడం రాజు కంటపడింది. ఆ వృద్ధుని మళ్ళీ అదే స్థితిలో చూసి రాజు విస్తుపోయాడు. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు పిలిపించి, అయ్యా, మీరు చందనవనాన్ని ఏ ధరకు విక్రయించారు? ఇంకా ఎందుకు మీరు ఈ దుస్థితిలోనే ఉన్నారు అని రాజు అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు ఇలా జవాబిచ్చాడు. రాజా, ఆ చందనవనాన్ని నేను విక్రయించలేదు. చందనవనంలోని చెట్లను కొట్టి బొగ్గులుగా చేసి అమ్ముకుంటున్నాను అని చెప్పాడు. భగవంతుడు ప్రసాదించిన దేహం, హృదయం, ప్రాణం, ఆయుష్ మొదలైన వాటితో ఫలప్రదమైన ప్రయత్నాలు చేపట్టకుండా మనిషి జీవితాన్ని ఇలా బొగ్గుమయం బుగ్గుమయం చేసుకుంటున్నాడు కదా అని ఆలోచించిన రాజు తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కథ కంచికి, మనమింటికి.